హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో క్యాటరింగ్ స్టైల్ గోంగూర పచ్చడి చేసేద్దాం. చూసేయండి ఎలా చేయాలో. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు, శనగిత్తనాలు వేసేసుకొని దోరగా వేయించేసుకోవాలి. కాస్త మెంతులు వేసేసుకొని దోరగా వేయించేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుని పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకుని టమాటా ముక్కలు వేసేసుకొని దోరగా వేయించేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకొని మరికొంతసేపు దోరగా వేయించేసుకోవాలి. టమాటా మొత్తం నూనెలో మగ్గనిచ్చేసేలాగా ఉంచుకోవాలి. చూసారా ఎలా మగ్గి మిక్సీ జార్లోకి తీసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత శుభ్రంగా కడిగిన గోంగూరను ఆరబెట్టేసుకొని నూనెలో వేపేసుకోవాలి మంచిగా. గోంగూర తడి లేకుండా చూసుకోవాలి, ఎందుకంటే పచ్చడి రెండు రోజులు నిలవ ఉండాలి కాబట్టి గోంగూర తడి లేకుండా చూసుకుంటే చాలు. ఈ గోంగూర మొత్తం నూనెలో ఇలా మంచిగా మగ్గిపోతే చాలు. చల్లారిన టమాటా ముక్కలు మొత్తం మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మగ్గిన ఈ గోంగూరలోని టమాటా పేస్ట్ మొత్తం వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇందులో శనగ పలుకులు అన్నీ ఉన్నాయి కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది టేస్ట్. ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఇందులో లైట్గా సాల్ట్ సరిపోలేదు, కొంచెం సాల్ట్ వేసేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలి. ఇది తాలింపు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. తాలింపులోకి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కాస్త ఇంగువ వేసేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు ఎక్కువ వంటలో వాడటం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి. మీరు కూడా వేసి చూడండి. ఇందులో కాస్త మిక్సీ పట్టేసుకున్న ఈ టమాటా పేస్ట్, గోంగూర ఇందాక మిక్స్ చేసేసాం కదా, ఆ పేస్ట్ని తాలింపులో వేసేసుకొని మంచిగా రెండు నిమిషాలు ఉంచేసుకోవాలి. దించేసుకోవటమే.